స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బోనాల పండుగ సంతోషాలు నిండుగా. వానదేవుడు కరుణించి పుడమితల్లి పులకించాలని, వాతావరణ మార్పులతో వచ్చే రోగాల నుండి రక్షించాలని భిన్న ప్రాంత ప్రజలు విభిన్న రూపాలలో అమ్మవారిని, ఆ మహాశక్తిని కొలవటం ఆనవాయితీ. ఆ శక్తి ఆరాధనలో భాగమే ఆషాఢ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకునే బోనాల పండుగ. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంతో ప్రారంభమై నెల రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలతో పాటు భాగ్యనగరంలోని వివిధ ప్రాంతాల్లో కూడా అంగరంగ వైభవంగా బోనాలు జరుగుతాయి. ఆషాఢమాసంలో తుఫాన్లు, వరదల వంటి ప్రకృతి వైపరీత్యాలు, వ్యాధులు సంభవించే అవకాశాలు ఎక్కువ. వాటి నుంచి కాపాడాలని వేడుకుంటూ గ్రామదేవతలకు బోనాలు సమర్పిస్తారు. ఈ మాసంలో ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చినట్లే పురాణాల ప్రకారం మహంకాళి అమ్మవారు పుట్టింటికి వచ్చి నెల రోజుల పాటు ఉంటుందని, ఆమెను సంతోషపరచడానికి బోనం సమర్పించి మాసం ముగియగానే అత్తవారింటికి అంటే శివుని వద్దకు పంపించాలనే భావనతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తారనేది చరిత్ర. అమ్మవారికి ఇష్టమైన మంగళ, గురు, శుక్ర, ఆదివారాలలో బోనం సమర్పిస్తే కోరికలు తీరుస్తుందని భక్తుల నమ్మకం. ప్రకృతి మాతకు మట్టి కుండలోనే నైవేద్యం పెట్టడం సాంప్రదాయం. కుమ్మరి వారికి బియ్యం, కొబ్బరికాయ, నిమ్మకాయ, ఆకులు, వక్కలు 101 రూపాయి వాయనంగా ఇచ్చి కుండను తెచ్చేవారు. ఆ కుండను దాదాపు 2 గంటలు నీళ్ళలో నానబెట్టి దానిలో నైవేద్యం వండుతారు. కుండను పసుపు, కుంకుమ, వేప కొమ్మలతో అలంకరిస్తారు. నైవేద్యం ఆలయం వరకు పవిత్రంగా చేరాలని బోనం కుండపై దీపం వెలిగిస్తారు. ప్రకృతితో కలిసి నడవాలనే నియమంతో మట్టి కుండలతో బోనం చేస్తారు.
భోజనం అనే పదం నుంచి వచ్చిందే బోనం. బోనంలో బెల్లం అన్నం, పసుపు అన్నం, పాయసంతో పాటు తాలింపు లేకుండా తయారు చేసిన ఆహారము ఉంటుంది. వీటికి తోడుగా బెల్లం పానకం, పచ్చగూర, పచ్చి పులుసుతో పాటు పసుపు నీళ్లను బోనంతో పాటు సాకగా సమర్పిస్తారు. భాగ్యనగరంలోని లాల్ దర్వాజా అమ్మవారు, సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, గోల్కొండ అమ్మవార్ల బోనాల ఉత్సవాలను చూసి తీరాల్సిందే.